Horror videos horror videos horror videos finally వచ్చేసింది. ఈవెన్ నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలన్న భయం వేసింది. అంతగా నాకు ప్రతి వీడియో కింద కమెంట్ చేస్తున్నారు. కొంతమంది అయితే అసలు బ్లాక్ మెయిల్ కూడా చేస్తున్నారు. చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి, అసలు మీరు హారర్ వీడియోస్ ఎందుకు చేయట్లేదు, మీరు వీడియోస్ చేయడం ఆపేశారా? కొంతమంది అయితే ఏంటక్క స్టోరీస్ ఏం లేవా, వీడియోస్ పెట్టట్లేదు, అసలు పెట్టకపోవడానికి రీజన్ ఏంటి, మేము తెలుసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఏం లేదండి, రీసెంట్ గానే మేము ఊరికి వెళ్ళాము. ఒక్క హారర్ వీడియో చేయాలంటే దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. వాళ్ళు చెప్పింది మొత్తం అర్థం చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దానికి తగ్గట్టు ఇమేజెస్ అన్ని క్రియేట్ చేసుకోవాలి, మళ్ళీ థంబ్నైల్ కూడా చేసుకోవాలి కదా. దాని మీదే కూర్చొని చేసిన మినిమం ఒక హాఫ్ డే అన్నా పడుతుంది. ఇంకా ఊరికెళ్ళి కూడా నేను యూట్యూబ్ వర్క్ మీద కూర్చుంటే ఇంకెందుకు నువ్వు ఇక్కడికి వచ్చావని అందరు అడుగుతారు. అదే షార్ట్ వీడియోస్ అయితే అంత వర్క్ ఏం ఉండదు, ఈజీగా అయిపోతుంది ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో. సో ఇదండి రీజన్, అంతకు మించి అయితే ఏం లేదు. ఇంకా ఈ హారర్ ఇన్సిడెంట్స్ అంటారా, నేను చెయ్యాలే కానీ రోజుకొకళ్ళు పంపిస్తూనే ఉన్నారు వాళ్ళ ఇన్సిడెంట్స్. నేను ఊరికెళ్ళినప్పుడే గ్యాప్ వస్తుంది తప్ప అంతకు మించి ఏం లేదు. ఇకపోతే ఈ ఇన్సిడెంట్ విషయానికి వస్తే, ఒక మనిషి చనిపోతే ఆత్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోతుంది అంటారు. కానీ అదే ఆత్మ తన తల్లి మీద ఉన్న మమకారంతో ఇంకొకరి శరీరంలోకి వచ్చి ఊపిరాడకుండా చేసి తిరిగి తన తల్లి దగ్గరికి వెళ్ళాలని పోరాడితే ఎలా ఉంటుంది? దాదాపు ఇరవై ఏళ్ల క్రితం అన్యాయంగా ప్రాణాలు కోల్పోయిన ఒక యువతి ఆత్మ ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకోవాలని చూస్తే వీటన్నిటి మధ్య ఆ కుటుంబం పడ్డ నరకం అంతా ఇంత కాదు. ఈ కథ విన్నాక మీరు కొత్త ఇంట్లోకి వెళ్ళాలన్నా లేదా బయట అర్ధరాత్రులు ఎవరైనా కనిపిస్తున్నా ఒక్క క్షణం ఆలోచిస్తారు. ఇంతకీ ఆ కుటుంబానికి ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు వెన్నెల, మాది నెల్లూరు జిల్లా. ఈ ఇన్సిడెంట్ జరిగింది మా కజిన్కి, తన పేరు రమ్య. ఇది లాస్ట్ ఇయర్ నవంబర్లో జరిగింది. అసలు ఏం జరిగిందంటే, నవంబర్ థర్డ్న రాత్రిపూట తను పడుకున్నప్పుడు చాలా చెడు కలలు వచ్చాయంట. అంటే ఎవరో ఒక ఆవిడ కళ్ళలోకి వచ్చి తనని భయపెట్టినట్టు. దాంతో మా కజిన్ బాగా భయపడిపోయి మా అత్తకి చెప్పింది. మా అత్తేమో సరేనని అంజనం కట్టే వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. అక్కడేమో తను చాలా డిఫరెంట్గా బిహేవ్ చేసింది. అంటే భయంగా ఉండడం, వాళ్ళని కోపంగా చూడడం అలా చేసింది. ఆ తర్వాత తనకి అంజనం కట్టించుకొని ఇంటికి తీసుకొచ్చారు. ఆ టైంలో నేనేమో మా అత్త వాళ్ళ ఇంట్లోనే ఫోన్ చూస్తూ ఉన్నాను. తను ఎప్పుడు నేనున్నా నా బుగ్గ గిల్లిపోయేది. అలాంటిది కామ్గా రూమ్లోకి పోయి పడుకొని ఏడుస్తుంది. నేను వెళ్ళి ఏమైంది అని అడిగాను. కానీ తను నాతో ఏం చెప్పలేదు. ఆ తర్వాత మా అత్త వచ్చి అడిగితే నాకు కడుపులో నొప్పిగా ఉంది, తల నొప్పిగా ఉంది అని అంది. సరేనని నేను చున్నీ తీసుకొని తలకి కట్టాను.
కట్టాక కడుపులో నొప్పిగా ఉంది, కాళ్ళు చేతులు లాగుతున్నాయి అని చెప్పి ఒక్కటే ఏడుస్తుంది. మేము ఇంకా అలాగే కాసేపు ఏం కాదు ఏం కాదులే అని చెప్పి పట్టుకొని ఉన్నాం అమ్మాయిని. ఆ తర్వాత తనకి వాళ్ళ రూమ్లోనే ఒక మూలన ఎవరో ఒక అమ్మాయి నిలబడి తననే పిలుస్తుంది అని మాతో చెప్పి భయపడి ఒకటే ఏడుస్తుంది. మేమేమో విభూది తీసుకొచ్చి పెట్టి దాన్ని వాటర్లో కల్పించి తాగించాము. పెద్ద పెద్దగా నవ్వుతుంది, ఏడుస్తుంది, అవన్నీ చేస్తుంది. మాకేమీ అర్థం కాలేదు. ఇంకా మా అత్త తనతో మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అంటే, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటుంది. నువ్వు వెళ్ళిపోవడం పక్కన పెట్టు, అసలు ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావంటే, రైల్వే ట్రాక్ దగ్గర ఈ అమ్మాయిని చూశాను, ఆ రోజు అమ్మాయికి పీరియడ్స్, అమ్మాయితో పాటే వచ్చేసాను నేను అని చెప్పింది. మేమేమో ఇంకా అదే నిజమేమో అనుకొని వెళ్తావా వెళ్ళవా, లేకపోతే దర్గా దగ్గరికి తీసుకువెళ్ళాలా అంటే నేను వెళ్ళిపోతాను అంది. కాసేపటి తర్వాత తను నార్మల్గా అయిపోయింది. ఇంకా మేమందరం కూడా వెళ్ళిపోయిందిలే అనుకున్నాము. మరుసటి రోజు మధ్యాహ్నం పూట నేను నా ఇంకొక కజిన్ వెళ్ళి తన దగ్గర కూర్చొని, ఏమైంది రమ్య, అసలు ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నావు అంటే, నాకు రాత్రి ఒక మూలన నిలబడి సెవెన్ ఫీట్ ఉన్న ఒక నల్లటి ఆకారం ఎర్రగా కళ్ళు చేసుకొని నిలబడి నన్నే పిలుస్తుంది. నాకు వరుసగా మూడు రోజుల నుంచి కూడా అలాగే కనిపిస్తుంది, అందుకే అంజనం కట్టించుకొని వచ్చాను అని తను మాతో చెప్పింది. మేము అప్పటికి కూడా కామ్గానే ఉన్నాము, సరేలే ఏం కాదులే అనుకొని. ఆ తర్వాత నేను అడిగాను, హనుమాన్ చాలీసా పెడితే ఎందుకు ఏడ్చావు అంటే, ఏమోనే చెవుల్లో సీసం పోసినట్టుంది నాకు అనంది. వాళ్ళింట్లో ప్రతిరోజు డైలీ పొద్దున్నే పూజలు చేస్తూ ఉంటారు, సో సాంగ్స్ పెడుతూ ఉంటారు దేవుడి పాటలు. అయితే మార్నింగ్ కూడా మా ఇంట్లో దేవుడి సాంగ్స్ పెడితే ఇరిటేషన్ వచ్చి డోర్ గట్టిగా వేశాను. మా అమ్మ లాక్కొచ్చి కూర్చోబెట్టి మరీ వినిపించింది నా చేత అంది. అవునా అని చెప్పి నేను కూడా అప్పుడే హనుమాన్ చాలీసా సాంగ్ ప్లే చేసా. ఫస్ట్ టైం అయితే అది బాగానే వింది. ఇంకా సెకండ్ టైం వచ్చేసరికి తిట్టింది మమ్మల్ని, ఎందుకవి సినిమా సాంగ్స్ పెట్టండి విందాము అని. నవ్వుతూనే ఉంది కదా అని మేము నార్మల్గానే తీసుకున్నాము. తర్వాత కూడా మమ్మల్ని డైవర్ట్ చేయడానికి నేను ఒక దయ్యాన్ని అని అది ఇది అని క్యాజువల్గానే నవ్వుతూనే అంటున్నట్టుగా ఉంది. థర్డ్ టైం పెట్టగానే ఇంక అమ్మాయి వినలేక బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. ఇంకా నేను వెళ్ళి మా అత్త నిద్రపోతుంటే మా అత్తని లేపి తీసుకొచ్చాను. తీసుకొస్తే మా అత్త అమ్మాయిని పట్టుకొని కూర్చుంది. నేనేమో మా ఇంటికి వెళ్ళి కుంకుమ తీసుకొచ్చి అమ్మాయికి పెట్టి కుంకుమని వాటర్లో కలిపి తాగేస్తుంటే బయట కూసేసింది ఆ కుంకుమంతా. ఆ తర్వాత రోజు ఇంకా కడుపులో నొప్పి అని చెప్పి అస్సలు అమ్మాయి నోట్లో నుంచి కూడా మాట రావట్లేదు. కాళ్ళన్నీ ఒక సైడ్కి వెళ్ళిపోతున్నాయి అమ్మాయివి. ఎంత పిలిచినా అమ్మాయి పలకట్లేదు, ఊపిరి కూడా ఆడనివ్వట్లేదు.
ఓం నమ శివాయ అనమని చెప్పంటుంటే అమ్మాయి గొంతు పట్టేసుకుంది అననివ్వకుండా. అది తను తల కూడా వెనక్కి పెట్టేసింది. అప్పుడు మేముండి తీసాము తలని, ముందుకు తీస్తుంటే అస్సలు రావట్లేదు. గట్టిగా పట్టుకొని లాగాం మేము తలని. ఇంకప్పుడు వచ్చింది. ఏడుస్తుంది బాగా, కడుపులో ఎవరో ఎక్కి తొక్కుతున్నట్టు అనిపిస్తుందంట. అవన్నీ జరుగుతుంటే వాళ్ళన్నేమో ఆ టైంలో శివుని మాల వేసుకొని ఉన్నారని చెప్పి వాళ్ళన్నని పిలిపించాము అక్కడికి. వాళ్ళన్న రావడం రావడం వాళ్ళన్నని చూసి బాగా భయపడుతుంది. ఇంకా వాళ్ళన్న తన దగ్గరికి పోయి తల మీద చేయి పెట్టి పట్టుకొని గట్టిగా మాలని చేత్తో తాకించాడు. తాకించి, ఎవరు స్వామి నువ్వు, ఎందుకొచ్చావు మా చెల్లిలోకి అని అడిగితే, నేను వెళ్ళిపోతాను, వదలరా నన్ను, నేను వెళ్ళిపోతాను అని విదిలించేసింది అందరినీ. ఆ తర్వాత మేము వేరే అన్నని కూడా పిలిపించాము. ఆ అన్న వాళ్ళ వైఫ్కి కూడా ఇలాగే జరిగితే కస్మూర్ అనే ఊర్లో తీపించారంట. ఆ అన్నొచ్చి తన ముందు ఖురాన్ పెట్టి కూర్చున్నాడు. దర్గాలో ఇస్తారు కదా మంత్రించిన నీళ్లు, అవి కూడా తీసుకొచ్చాడు. ఖురాన్ పెడితే ఫస్ట్ కోపంగా చూస్తుంది అన్న వైపు, అస్సలు చూడట్లేదు. కాసేపు తను మా బావ పక్కనే కూర్చోబెట్టుకొని అంటుకొని కూర్చొనుంది. మళ్ళీ వెంటనే ఏదో దయ్యం ఒంట్లోకి వచ్చేసినట్టు అందరినీ విదిలించేయడం, విసిరి కొట్టడం అట్లా చేస్తూ ఉండింది. ఇంకన్న ఖురాన్ పెట్టి నీ పేరేంటి అని అడిగితే రమ్య అని చెప్పింది. వాళ్ళుండి ఆ అమ్మాయి పేరు రమ్య అని మాకు తెలుసు, నీ పేరేంటి అంటే రమ్య అని చెప్పి కోపంగా అంది. అయితే ఎందుకు వచ్చావు నువ్వు, అసలు నీ పేరేంటి, నీకేం పని అంటే రమ్యనే నా పేరు అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తుంది. మా అందరి మీద అందరూ పట్టుకొని ఉంటే ఆ మంత్రించిన నీళ్ళని తీసుకొచ్చి కళ్ళల్లో చల్లమన్నాడు. కళ్ళల్లో చల్లుతున్నాము ఆ వాటర్ని. గట్టి గట్టిగా అరుస్తుంది, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అని చెప్పి. కాసేపటికి అది వెళ్ళిపోయిన తర్వాత తను నార్మల్గా కాన్షియస్లో ఉన్నప్పుడు, మమ్మీ నాకు కళ్ళు మండుతున్నాయి మమ్మీ, తీయండి మమ్మీ అని చెప్పి ఏడుస్తుంటే అప్పుడు కాసేపు వదిలితే కళ్ళు తుడుచుకుంది ఆ పిల్ల. ఇంకా రోజు రాత్రి తను పడుకున్నప్పుడు కలలో ఎవరో ఒక అమ్మాయి తనని కాళ్ళు పట్టుకొని లాక్కెళ్తున్నట్టు కలుస్తుందంట. అందుకని అమ్మాయి ఉలిక్కి పడుతుంటే ఇంకా మా అత్త వాళ్ళ చెల్లి పట్టుకొని ఏం కాదు ఏం కాదు అని చెప్పి అమ్మాయి చేత హనుమాన్ చాలీసా చదివించారు. ఆ రోజు రాత్రంతా తను బానే ఉంది. ఇంకా మరుసటి రోజు కస్మూర్కి తీసుకెళ్లారు తనని. అక్కడ ఏదో ఒక నూనె లాంటిది తలపైన రాస్తారంట. రాస్తే దయ్యం ఎవరికైతే పట్టారో వాళ్ళ తల మీదే ఒక చోటు అసలు వాళ్ళ ఒంట్లో ఎవరున్నారో అనేది వాళ్ళ ఫేస్ మీద కనిపిస్తుందంట. తనకు కూడా కనిపించింది. అసలు అక్కడికి తీసుకెళ్ళక ముందు మా ఇంట్లో వాళ్ళందరూ అమ్మాయిని కూర్చోబెట్టి ఒకరోజు అడిగారు, ఏమైందమ్మా, నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, నువ్వు చచ్చిపోదాం అనుకుంటున్నావా, నీకేమన్నా లవ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి అని అడిగితే, నాకు ఏమీ లేవు, కానీ నాకు ఇలా జరుగుతుంది, ఒక మూడు రోజుల నుంచి నాకు ఇలా ఎవరో ఒక అమ్మాయి కనిపించి భయపెడుతుంది అని ఇలా చెప్పేసరికి ఇంకా వాళ్ళు కస్మూర్కి తీసుకొని వెళ్ళారు. ఇంకా అక్కడి వాళ్ళు పూజలో కూర్చోబెట్టి దయ్యాన్ని బయటికి పిలిచినప్పుడు కూడా తనేం చెప్పిందంటే, నాకు ఇలా జరిగింది, నన్ను మా వాళ్లే చంపేశారు, నా పిల్లల్ని నా నుంచి దూరం చేశారు అని అక్కడ చెప్పింది. నేనే చచ్చిపోయాను, మా హస్బెండ్ది మా అత్తది టార్చర్ తట్టుకోలేక అని మా దగ్గర చెప్పింది. కస్మూర్ వాళ్ళ దగ్గరేమో వాళ్లే చంపేశారు అని చెప్పింది. ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కలా చెప్తుంది. అప్పటికే డౌట్ వస్తుంది, కానీ అంత అనిపించట్లేదు, ఎందుకంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అది అబద్ధం. ఇంకా దయ్యం చెప్పిందే నిజమేమోనని ఫిక్స్ అయిపోయాం అందరం. కానీ ఎందుకో డౌట్ వచ్చింది. తర్వాత ఇంకొకసారి రెండోసారి కూడా ఆయిల్ పూసి ఆ ఫేస్ని ఫోటో తీసి చూసారంట. చూస్తుంటే అందులో ఎవరు కనపడ్డారంటే వాళ్ళ ఇంటి ఓనర్ వాళ్ళ కూతురే. ఆ అమ్మాయి చనిపోయి కూడా ఇరవై సంవత్సరాలు అవుతుంది, మేం పుట్టక ముందు చచ్చిపోయిందామే. ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు తనని పట్టుకుంది. ఇంకా మేమందరం కూడా తనని చూసి షాక్ అయ్యాము. ఇంకా మా మామయ్య ఆ దయ్యం వాళ్ళమ్మ ఫోటో తీసుకొని వెళ్ళారు. ఆ రోజు అర్ధరాత్రి వన్ థర్టీ కల్లా అమ్మాయిని అడవిలోకి తీసుకువెళ్ళి ఒక పెద్ద ముగ్గు వేసి ఆ ముగ్గులో అమ్మాయిని కూర్చోబెట్టి తన హెయిర్ అంతా లీవ్ చేయించి చుట్టూ సాంబ్రాణి పొగ అవన్నీ వేసి హెయిర్లో కొన్ని మిడిల్ పార్ట్ ఒకటి తీసుకొని గట్టిగా వెనక్కి లాగి పట్టుకొని పూజ చేస్తున్నారు. ఇంకలా మంత్రాలు చదువుతుంటే కాసేపటి తర్వాత ఆ దయ్యం అమ్మాయి ఒంట్లోకి వచ్చేసింది. వస్తే ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు, అసలేం కావాలి అంటే, నాకు ఈ అమ్మాయి కావాలి, నాకు ఈ అమ్మాయి నచ్చింది, నేను తనని తీసుకెళ్ళిపోతాను అని చెప్పంటుందంట. మళ్ళీ వాళ్ళు అసలెవరు నువ్వు, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడిగితే, నాకు నా పిల్లల్ని చూడాలనుంది అది ఇది అని మళ్ళీ అబద్ధమే కంటిన్యూ చేస్తూ ఉంది. ఇంకా ఇలా కాదు అనుకొని మా వాళ్ళు వాళ్ళ అమ్మ ఫోటో చూపించగానే, మా అమ్మ, నేను మా అమ్మ కోసమే వచ్చాను, మా అమ్మను ఏం చెయ్యొద్దు అని ఏడ్చిందంట. అయితే మీ అమ్మ నా ఈమె అంటే, అవును మా అమ్మ, మా అమ్మనైతే మీరేం చెయ్యొద్దు అని చెప్పి ఏడుస్తుంది. అయితే నువ్వు వెళ్ళిపో ఇప్పుడు అంటే, నేను వెళ్ళిపోతాను కానీ మీరు మా అమ్మని ఏం చెయ్యొద్దు అని అది ఇది చెప్పిందంట. ఇంకా పూజ చేసేవాళ్ళు రేపు చూస్తాం నీ సంగతేంటో అని చెప్పి ఆత్మని పంపించేసి తనని రూమ్కి పంపించేశారు. ఇంకా మరుసటి రోజు పొద్దున్నే అమ్మాయి చేత చపాతీకి పిండి కల్పించినట్టు పిండి కల్పించారు అమ్మాయి చేత. దాంతో చేతబడి బొమ్మను చేశారు. మళ్ళీ అదే రోజు అర్ధరాత్రి ఒకటిన్నరకి అడవిలోకి తీసుకువెళ్ళి అమ్మాయిని ఒక పెద్ద ముగ్గు వేసి ముగ్గు మధ్యలో కూర్చోబెట్టి మళ్ళీ హెయిర్లో మిడిల్ పార్ట్ లాగి గట్టిగా పట్టుకోగానే ఆత్మ వచ్చేసింది. ఇంకా పూజారి గారు ఆ చేతబడి బొమ్మను ఆ ఆత్మకి చూపించి, మీ అమ్మ చూడు ఎంత స్టైల్గా నిలబడుందో ఫోటోలో, చంపేయమంటావా మీ అమ్మను? కోపిష్టిదంట కదా మీ అమ్మ, ఊరికే అందరి మీద అరుస్తూ ఉంటుందంట కదా, చంపేయమంటావా మీ అమ్మను అని చెప్పి ఆ చేతబడి బొమ్మ తల మీద సూది పెట్టారంట. పెట్టి హెడ్ షాటే మీ అమ్మకి, ముసల్దే కదా తొందరగా చచ్చిపోయిద్ది, చంపేయమంటావా మీ అమ్మను అని బెదిరించారంట. వద్దు, మా అమ్మను ఏం చెయ్యొద్దు, నేను మా అమ్మని చూసుకోవాలి, మా అమ్మకి ఏం కాకూడదు, నేను మా అమ్మని చూసుకుందామనే వచ్చాను, నాకు ఈ అమ్మాయి కావాలి అని చెప్పింది. అయితే మీ అమ్మని చూసుకోవడానికి పరాయి ఆడపిల్లని ఎందుకు హింసిస్తున్నావు? అమ్మాయికి ఒక అమ్మ నాన్న ఉన్నారు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, నాకు అంత తెలియదు, నేను మా అమ్మని చూసుకోవాలి, మా అమ్మని చూసుకోవాలంటే ఈ పిల్ల కావాలి నాకు అని చెప్పింది. అంత లేదులే ఉండు, మీ అమ్మను కూడా చంపేసి ఇద్దరిని ఒకేసారి పైకి పంపించేస్తాను అన్నాడంట. వద్దు, అలా ఏం చెయ్యొద్దు మా అమ్మను, అయితే ఇంకొకసారి ఈ అమ్మాయిలోకి వస్తావా అంటే రాను, కానీ నేను మా అమ్మతోనే ఉండాలి అని అడిగిందంట. సరే నాకు ఒక మాట ఇవ్వండి, నన్ను మా అమ్మతో ఉంచుతానంటేనే నేను ఇప్పుడు తనని వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పింది. సరే అని చెప్పి ఆమెను ఒక కుండలో బంధించేశారు. బంధించి అక్కడే పెట్టేశారు. ఆ తర్వాత ఒక పేపర్ మీద మా అత్త పేరు, రమ్య పేరు రాసి పక్కన రమ్యని అసలు నువ్వేమనుకుంటున్నావు, అది మళ్ళీ వస్తుందనుకుంటున్నావా రాదనుకుంటున్నావా అంటే తనేమో మళ్ళీ వస్తుందేమో అని చెప్పింది. సరే అయితే మళ్ళీ వస్తుంది అని చెప్పి ఈ పేపర్ మీద రాయ్ అని చెప్పి మళ్ళీ వస్తుంది అని పేపర్ మీద రాయించారు. దానిపైన ఆరు అమావాస్యలు శాశ్వతంగా దూరం అవుతుంది అని చెప్పి రాయంటే తను కూడా శాశ్వతంగా దూరం అవుతుంది అని రాసింది. మళ్ళీ ఆరు అమావాస్యలు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి రాయ్ అన్నారు. అది కూడా రాసింది. ఆ తర్వాత అష్టదిగ్బంధనం చేయాలి అని చెప్పి రాయ్ అంటే అది కూడా రాసింది. ఇవన్నీ రాశాక ఒక కడ్డీ తీసుకొచ్చి దాన్ని బియ్యంలో ముంచి తీసి అమ్మాయి గోళ్ళు తడిచేలాగా వాటర్లో ముంచారు. తీసిన తర్వాత ఆ గోళ్ళు తడిచిన వాటర్ని ఒక త్రీ డ్రాప్స్ ఆ కడ్డీ పైన వేశాక దాన్ని వెలిగించారు. అది వెలగగానే ఆ కడ్డీ తిరగడం స్టార్ట్ అయింది. తిరుగుతూ ఫస్ట్ మళ్ళీ శాశ్వతంగా దూరం అవుతుంది దగ్గర ఆగింది. అమ్మాయి దాన్ని టిక్ చేసేదాకా అక్కడే ఆగుంది. పెన్నుతో దాని మీద టిక్ చేసిన తర్వాత మళ్ళీ అది రొటేట్ అయ్యింది. మళ్ళీ ఆరు అమావాస్యలు జాగ్రత్తగా ఉండాలి అని దగ్గర ఆగింది. మళ్ళీ దాన్ని టిక్ చేసింది. మళ్ళీ వచ్చి అష్టదిగ్బంధనం చేయాలి అని దగ్గర ఆగింది. ఇంకా అవన్నీ కూడా పెన్తో టిక్ చేయించి కొన్ని వాటర్ ఇచ్చి తనని పంపించేశారు. ఇంటికి వచ్చే ముందు కానీ వెళ్ళే ముందు కానీ మొత్తం నువ్వు ఆ నీళ్ళని ఒంటి మీద స్ప్రే చేసుకునే వెళ్ళాలి రావాలి ఇంట్లోకైనా అని చెప్పి ఆ నీళ్ళనిచ్చారు. ఆ అమ్మాయిని ఇటు సైడ్ అసలు పంపించొద్దు అన్నారు.
దాంతో ఇంటికి కూడా తీసుకురాకుండా తనని వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి వచ్చారు. వస్తే ఇంకా ఆ రోజు నుంచి మా అత్త వాళ్ళు ఉంటున్నారు కదా, ఆ ఇంటి పక్కన వాళ్ళందరూ రమ్య ఇక్కడ కనిపించట్లేదని వీళ్ళేమంటున్నారంటే తను ఎవరితోనూ వెళ్ళిపోయింది, ఎవరినో ప్రేమించి తనతో వెళ్ళిపోయింది, ఆ అమ్మాయి అసలు ఇక్కడ లేదు, వీళ్ళు పరువు పోతుందని చెప్పి వీళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉందని సృష్టిస్తున్నారు అని ఇలా మాట్లాడుకుంటున్నారు. ఆ తర్వాత తను అక్కడే ఉంది అని తెలిసాక వాళ్ళు ఇంకోటేమన్నారంటే, వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే ఆ తాడు తెంచి తీసుకొచ్చి ఆడ పెట్టారేమో అని చెప్పన్నారు. మేమేమనుకున్నామంటే ఇలా దయ్యం పట్టిన విషయం ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాము. కానీ వీళ్ళు ఇలా పుట్టించేసరికి మా అత్తయ్య ఇల్లు మారిపోయారు. తనకి దయ్యాన్ని వదిలించిన ఒక వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత మా అత్త వాళ్ళు ఇల్లు చేంజ్ అయ్యారు. రీసెంట్గానే వాళ్ళు చేంజ్ అయ్యింది. ఇంకా ఫ్రైడే రోజు పాలు పొంగించి వచ్చాము మేమే వెళ్ళి. ఆ పాలు పొంగించిన రోజు పౌర్ణమి. ఆ రోజు రాత్రి అమ్మాయిని తీసుకొని వెళ్ళగానే తల నొప్పిగా ఉంది, అది ఇది అని చెప్పి కొంచెం ఇబ్బందిగానే ఉంది. అయితే ఆ గురువు గారు ఇచ్చిన వాటర్ చల్లగానే కూల్ అయిపోయింది. ఇంకా తర్వాత ఆదివారం రోజు మేము మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చేసాము. మేము వచ్చేసిన తర్వాత సాయంత్రం ఆరున్నరకి ఆ టైంకి ఆ ఆత్మ తన ఒంట్లోకి మళ్ళీ వచ్చేసిందంట. ఇంకది రాగానే తను రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక మూలన కూర్చుంది. అయితే వాళ్ళమ్మ ఇంక వెంటనే ఆ గురువుగారిచ్చిన నీళ్ళని అమ్మాయి ఒంటి మీద చల్లింది. చల్లితే నా ఒళ్ళంతా మండుతుంది మమ్మీ, నా మీద చల్లకు అనందంట. మా అత్తకి ఇంక డౌట్ వచ్చి కూర్చోబెట్టి ఒళ్ళంతా చల్లుతూనే ఉంటే మా అత్త చెయ్యి విదిలించి కాళ్లతోటి విసిరి కొట్టింది ఆ బాటిల్ని. వాళ్ళ సిస్టర్ వచ్చి చెయ్యి పట్టుకుంటే ఏంది మై నువ్వు అని చెప్పంటే వాళ్ళ సిస్టర్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి పెద్దగా కళ్ళు చేసి వెళ్ళిపోతాననుకుంటున్నావా నువ్వు అంత ఈజీగా అని చెప్పి నవ్వుతుందంట. దాంతో తనకి భయం వేసినా సరే ఆ భయాన్ని దాని ముందు చూపించకుండానే ఉంది. అలానే తన చెయ్యిని గట్టిగా పట్టుకొనుంది. ఇంకా మా మామ అప్పుడే అయ్యప్ప మాలలో ఉన్నారు. ఆయన వచ్చి చెయ్యి పట్టుకోగానే ఒక్క కాలుతోటి ఆయన్ని తంతే బెడ్రూమ్ బయటికి వెళ్ళి పడిపోయారాయన. అలా తన్నింది. కానీ తనుండడం, తన బాడీ ఎలా ఉంటుందంటే కట్టెపుల్లలాగా అంత సన్నగా ఉండే అమ్మాయి లావుగా ఉండే మనుషులందరినీ విదిలించేసింది. అలా చేసేసింది. ఇంకా తను ఏం చెప్పిందంటే, నన్ను మా అమ్మ దగ్గరే వదిలిపెడతాను అని చెప్పారు కదా, ఇంత దూరం తీసుకొచ్చారు నన్ను, నేను ఎలా ఉండాలి ఇక్కడ, నన్ను మా అమ్మ దగ్గర వదిలిపెడతారా లేదా, మీరు నాకు మాట ఇచ్చారు, నా మాట తప్పారు, అందుకనే వచ్చాను అంటే మీ అమ్మ దగ్గర వదిలిపెట్టడానికి మేమేం చేయాలి అని మా అత్త వాళ్ళంటే, నా మీద అక్కడున్న వాళ్ళందరికీ చెప్పేశారు మీరు, అందరికీ తెలిసిపోయింది నేనున్నాను అని చెప్పంటుంటే, మరి మీ అమ్మ నా కూతురు మీద లేనిపోనివన్నీ పుట్టించింది కదా పుకార్లు, వాటికి మేమేం చేయాలి అని అడిగితే ఇంకా దయ్యానికి కోపం వచ్చి మా అమ్మనేమనకు అని చెప్పి తిట్టేసిందంట మా అత్తని.
తిడితే మా అత్త ఇంకేం చేసిందంటే కస్మూర్ ఆయనకి ఫోన్ చేసి ఇలా ఇలా జరుగుతుందండి అమ్మాయికి, ఇలా చేస్తుంది, వీడియో కాల్ చేయండి అని చెప్పి చూపించారు. వీడియో కాల్లో అమ్మాయి ఏం చేస్తుందంటే ఆకలేస్తుంది నాకు, అన్నం పెట్టు ఫస్ట్ అని చెప్పి గట్టిగా అరిస్తే మా అత్త అన్నం తీసుకొచ్చి పెట్టింది. పెడితే రెండు చేతులతో ఆ అన్నాన్ని తింటుంది తను. తను అలా తింటున్నప్పుడు ఆ గురువు గారు ఆ వీడియో అంతా చూశాడు. వీడియో కాల్లోనే ఇంకప్పటికప్పుడు కస్మూర్ నుంచి కావలికొచ్చాడు. రాత్రి పదకొండు అలా అయింది ఆయన వచ్చేసరికి. ఇంకా ఆయన వచ్చి ఇంట్లో ధూపాలు అవన్నీ పెట్టించారంట. పెట్టి మళ్ళీ ఆ ఆత్మని రప్పించారు. రప్పించి ఎందుకొచ్చావు మళ్ళీ అని అడిగితే, మా అమ్మ దగ్గర వదిలిపెడతాను అని ఇంత దూరం తీసుకొచ్చారు నన్ను, నువ్వు నాకు ఇచ్చిన మాట తప్పావు, నువ్వు మా అమ్మ దగ్గర వదిలిపెట్టట్లేదు నన్ను అని చెప్పింది. నిన్నిప్పుడు మీ అమ్మ దగ్గర వదిలిపెడితే వచ్చేపోయే వాళ్ళందరికీ ఇబ్బంది కదా అంటే, నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, నన్ను మా అమ్మ దగ్గర వదిలిపెట్టండి అని అడిగింది. సరే నువ్వు ఇంకెవ్వరిని ఇబ్బంది పెట్టనంటేనే వదిలిపెడతాను, లేకపోతే నేను ఇప్పుడే నిన్ను నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అని అడిగితే, లేదు నేను అలా చెయ్యను అంది. సరే పద ఇప్పుడే తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తాను మీ అమ్మ వాళ్ళ ఇంట్లో అని అన్నాడు. ఆ ఆత్మ కూడా మాటిచ్చింది, నేను ఎవరిని ఇబ్బంది పెట్టను ఇంకా అని. ఇంకా ఆదివారం రోజు రాత్రి ఆ ఆత్మని మళ్ళీ కుండలో బంధించి వేరే వీధిలో ఉండే ఫస్ట్ ఇల్లు వాళ్ళది, అక్కడి నుంచి ఒక పది అడుగులు వేస్తే మా ఇల్లు అట్లా ఉంటుందన్నమాట. వాళ్ళ ఇంటి ముందు చెట్లుంటాయి, ఆ చెట్లల్లో ఆ కుండను పడేశారు. నాలుగు మూలలు కలిసే రోడ్డు దగ్గర ఒక బొమ్మ పెట్టారు వాళ్ళు. ఇవన్నీ కూడా మాకు మా సిస్టర్ చెప్పింది, జాగ్రత్తగా ఉండండి, అది ఎక్కడికి వెళ్ళలేదు, ఇంకా అక్కడే ఉంది, మీరు జాగ్రత్త అని చెప్పింది. ఆ దయ్యం ఇప్పుడు కూడా రాత్రిపూట అక్కడే తిరుగుతూ ఉంటుంది. నేను ఇట్లా చెప్పాను అని తెలిస్తే నన్నేం చేస్తుందో తెలియదు కానీ అది ఇప్పుడు కూడా ఇక్కడే ఉంది. దానికి మాత్రం అస్సలు భయపడకూడదు. ఫస్ట్ ఆ ఆత్మ నేను ఎవ్వరిని ఏం చేయను అని మాట ఇచ్చొచ్చింది ఇక్కడికి, మా అమ్మతోటే నేను ఇక్కడ ఉండాలి అని చెప్పి. అసలు తనెందుకు చనిపోయిందంటే తనని ఎవరో చంపేశారు. తను చదువుకునే ఏజ్లో ఆల్మోస్ట్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం, అప్పుడు తన ఏజ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అలా ఉంటాయి. ఆ ఏజ్లో తను సేమ్ మా సిస్టర్ రమ్యలాగే ఉండేదంట. అంటే కొంచెం మంచిగా రెడీ అవ్వడం, జుట్టు విరబోసుకొని వాచెస్ అవన్నీ పెట్టుకొని మంచిగా రెడీ అవ్వాలి, ఫ్యాషన్గా ఉండాలి అనేది వాళ్ళిద్దరికి కామన్ పాయింట్. సేమ్ ఏజ్ అట్లా కామన్ పాయింట్స్ ఉన్నాయని చెప్పి రమ్య బాడీలోకి వచ్చేసిందంట. వాళ్ళు ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారు ఆ ఇంట్లో, కానీ ఎప్పుడూ అలా జరగలేదు. ఇయర్ ఎందుకు జరిగిందంటే తన గ్రహచారం ఏదో బాలేదంట.
అందుకని ఈ ఇయర్లో వచ్చేసింది అది ఇంట్లోకి. అయితే ఆ అమ్మాయిని ఎవరో రేప్ చేసి ఊపిరాడనివ్వకుండా చంపేశారు. అందుకని అమ్మాయి దయ్యమై ఇక్కడిక్కడే తిరుగుతుంది. వాళ్ళమ్మ కేసు వేసింది వాళ్ళ మీద. కేసు వేస్తే ఎందుకు కేసు వేశారు, ఇప్పుడు మీ అమ్మాయి చచ్చిపోయినా తిరిగి రాదు కదా, ఈ డబ్బులు తీసుకోండి అని చెప్పి కేసు వెనక్కి తీపించి డబ్బులు ఇచ్చారు. వాళ్ళమ్మేమో ఆ డబ్బులతోటే ఆ ఇంటిని కట్టించింది. వాళ్ళ అమ్మకి, వాళ్ళ అన్నకి, వాళ్ళ కోడలికి వాళ్ళకి అసలు ఏమీ కానివ్వదు. కానీ ఊర్లో వాళ్ళ మీద ఇట్లా చేస్తుంది ఆవిడ. అందుకని ఆ పూజారి గారు తిట్టాడు, మీ ఇంట్లో వాళ్ళైతే ఒక లెక్క, ఊర్లో వాళ్ళైతే ఇంకొక లెక్క అని ఆయన అంటే, సరే నేను ఇంకా ఎవరిని ఏం చెయ్యను, నన్ను మా అమ్మ దగ్గర వదిలిపెట్టండి అని చెప్తే వాళ్ళేమో ఇక్కడ వదిలిపెట్టేశారు. మా ఇంటి దగ్గర ఒక అక్కకి తను రోజు కనిపిస్తుందంట. రోజు ఆ దయ్యం రాత్రిపూట తిరుగుతూ కనిపిస్తుందంట. కానీ అక్క మాకు చెప్పేది కాదు, చెప్తే వీళ్ళు నమ్ముతారో నమ్మరో అని చెప్పి అక్క సైలెంట్గా ఉండేది. మా అక్క దగ్గర నుంచి ఎప్పుడైతే దాన్ని బంధించారో అప్పటి నుంచి ఈ అక్కకి కనిపించట్లేదంట. ఇంకా అక్కేమో అప్పుడే అడిగింది, మీ అక్కకి పట్టిందా, బంధించి తీసుకొచ్చారా అంటే, నీకెలా తెలుసు అక్క అంటే, ఇట్లా నాకు రోజు కనిపించేది, ఆ రోజు మీ ఇంట్లో సౌండ్స్ వచ్చాయి, ఆ మరుసటి రోజు నుంచే ఈ దయ్యం నాకు కనిపించట్లేదు, అందుకని అడుగుతున్నానంటే అవునక్క అని చెప్పాను. మా అక్కలోకి వచ్చినప్పుడు మా అక్కకు కూడా ఊపిరాడనివ్వకుండా చేసి చంపేయడానికి ట్రై చేసింది అది. ఆ రోజు పూజలో కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంక అమ్మాయి పొజిషన్ అనుకునేలాగా చేసేసింది. ఇంకా పసుపు అవన్నీ రాసి గట్టిగా రుద్దితే, గుండెల మీద కొడితే అప్పుడు ఊపిరి తీసుకుంది మా అక్క. అలా కష్టపెట్టింది మమ్మల్ని. ఇప్పుడు కూడా ఆ ఆత్మ ఇక్కడే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు. మాకు అర్థమైంది ఇక్కడే ఉందని, కానీ మేమేం చెయ్యలేము. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, మా ఇంటి దగ్గరే ఒక పిండి మిల్లు ఉంటుంది. పిండి మిల్లులో ఆంటీ వాళ్ళ కూతురు కూడా ఇట్లాగే చచ్చిపోయిందంట. పొద్దున్నే లేచి వంట చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి వర్క్స్ అన్నీ చేసుకొని జాకెట్ కుట్టుకుందామని చెప్పి చీర కట్ చేస్తుంటే అదే చీరతోటి ఉరివేసుకుందంట. ఎందుకు అలా చేసిందని చెప్పి వాళ్ళమ్మ ఏడుస్తుంటే వాళ్ళ పక్కింటి వాళ్ళు అప్పుడు చెప్తున్నారంట, ఈ ఇంట్లో ఇంతకు ముందున్న నలుగురు ఐదుగురు కూడా ఇలాగే చచ్చిపోయారు, ఆ ఇంట్లో ఏదో ఉంది, వాళ్ళ చేత అలా చేపిస్తుంది అని అప్పుడు చెప్తున్నారు. ప్రాణం పోయాక చెప్తున్నారు వాళ్ళ ఆ విషయం. మాకు కూడా ఇంతే, ఇంత దూరం వచ్చే వరకు తెలియలేదు. మా మామకి రోజు కనిపించేదంట వాళ్ళింట్లో, ఎవ్వరికి చెప్పినా వాళ్ళు వినేవాళ్ళు కాదంట. నువ్వు ఊరికే భయపెట్టడానికి చెప్తున్నావు అని మా మామ అలా చెప్పినప్పుడే మా రమ్య ఇంకా భయపడిపోయింది. భయపడిపోయేసరికి ఇంకా అదే అదుననుకొని ఆ ఆత్మ మా రమ్య ఒంట్లోకి వచ్చేసింది. అయితే అది రీసెంట్గా మళ్ళీ మా రమ్య ఒంట్లోకి వచ్చింది.
ఆ ఆత్మని నార్మల్గా వదిలేశారు వాళ్ళ ఇంట్లో. అది కావాలన్నప్పుడల్లా మా రమ్య దగ్గరకు వస్తుంది. ఆ పిల్ల దగ్గరికి గనక నువ్వు పోతే మీ అమ్మని చంపేస్తామని బెదిరించి పంపించినా కానీ నాకు ఏ బాడీ దొరకట్లేదు అని మళ్ళీ వచ్చింది. నువ్వు పోతావా మీ అమ్మని చంపమంటావా అని బెదిరించి పంపించేశాము. మళ్ళీ లాస్ట్ సండే ఆ పిల్ల స్నానానికి పోతుంటే చెవిలో పెయిన్ వచ్చిందంట. తను అలా చెప్పేసరికి ఇంకా దర్గాలో తీసుకొచ్చిన వాటర్ కొట్టాము అమ్మాయి మొహం పైన. ఇంకా మాకు కూడా అలా అలవాటైపోయింది. ఆత్మ వచ్చినా పెద్ద తేడా కూడా తెలియట్లేదు, తిట్టడం తప్ప. కూర్చోబెట్టి హనుమాన్ చాలీసా పెట్టి విను అని చెప్పాము. ఆ ఆత్మ మా రమ్యను చూసినప్పుడల్లా ఆ పిల్లపైకి దూకుతుందంట. ఇంకా మా అత్త తిట్టి ఇల్లు మొత్తం ఆ వాటర్ కొట్టింది. అప్పుడు అది బయటికి వెళ్ళిపోయింది. ఆ ఆత్మ ఉన్న టైంలో ఈవెన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఓన్ సిస్టర్ కూడా భయపడింది ఆ పిల్ల దగ్గరికి పోవాలి అన్నా. కానీ మీ వీడియోస్ చూసి చూసి నాకైతే భయం పోయింది. నేనైతే ధైర్యంగానే ఉన్నాను. ఇదే మా లైఫ్లో ఇప్పటికీ జరుగుతున్న ఒక హారబుల్ ఇన్సిడెంట్. చూసారుగా, ఇది కేవలం ఒక ఇన్సిడెంట్ మాత్రమే కాదు, ఒక కుటుంబం అనుభవించిన నరకం. అమ్మాయి ఆత్మ ఎందుకంత పగ తీర్చుకోవాలని చూసింది? అన్యాయంగా ప్రాణాలు కోల్పోయిన ఆవేదన ఒకెత్తైతే, తన చావుకి కారణమైన వారే తన సొంత తల్లికిచ్చిన డబ్బుతో ఇల్లు కట్టిందనే కోపం మరొకటి. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఒక్కటే, సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా మన చుట్టూ మనకి తెలియని కొన్ని శక్తులు ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. ఆ ఊర్లో పిండి మిల్లు దగ్గర జరుగుతున్న వరుస మరణాలు యాదృచ్ఛికమా లేక ఆ ఇంటికి ఉన్న శాపమా అనేది ఇప్పటికీ ఒక మిస్టరీనే. ఈ ఇన్సిడెంట్ నుంచి మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైనా కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు లేదా పాత ఇళ్లను కొనేటప్పుడు ఆ ఇంటి గతమేంటో ఒక్కసారి కనుక్కోండి. ఎందుకంటే కొన్నిసార్లు గోడలకి కూడా ప్రాణాలుంటాయి. అవి మనల్ని ఎలా వెంటాడతాయో ఎవరూ చెప్పలేరు. ఈ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు? ఆ ఆత్మ నిజంగానే వెళ్ళిపోయిందని మీరు నమ్ముతున్నారా? లేదంటే మళ్ళీ మళ్ళీ వచ్చి తనని ఇబ్బంది పెడుతుందనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మీ లైఫ్లో కూడా ఇలాంటి రియల్ ఇన్సిడెంట్స్ జరుగుంటే అవి మాతో షేర్ చేసుకోవాలనుకుంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ కానీ లేకపోతే మెయిల్ కానీ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ ఇన్సిడెంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు జాగ్రత్త. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.